అడవిలో ఒకడు ప్రకటించుచున్నాడు.
ఆలకించుడి, అడవిలో ఒకడు ప్రకటించుచున్నాడు.
ఎట్లనగా, అరణ్యములో యెహోవాకు మార్గము సిద్ధపరచుడి,
ఎట్లనగా, అరణ్యంలో యెహోవాకు మార్గం సిద్ధపరచుడి,
ఎడారిలో మా దేవుని రాజమార్గము సరళము చేయుడి.
ఎడారిలో మా దేవుని రాజమార్గమును సరళము చేయుడి.
మా దేవుని రాజమార్గము సరళము చేయుడి. ప్రతి లోయను ఎత్తు చేయవలెను, ప్రతి పర్వతమును ప్రతి కొండను అణచవలెను.
ప్రతి లోయను ఎత్తు చేయవలెను, ప్రతి పర్వతమును ప్రతి కొండను అణచవలెను.
వంకరవి చక్కగాను కరుకైనవి సమముగాను ఉండవలెను.
వంకరవి చక్కగాను కరుకైనవి సమముగాను ఉండవలెను.
యెహోవా మహిమ బయలుపరచబడును.
యెహోవా మహిమ బయలుపరచబడును, ఒకడు తప్పకుండా సర్వ శరీరులు దాన్ని చూచెదరు.
ఒకడును తప్పకుండా సర్వ శరీరులు దాన్ని చూచెదరు. ఈలాగున జరుగునని యెహోవా సెలవిచ్చుచున్నాడు.
ఈలాగు జరుగునని యెహోవా సెలవిచ్చుచున్నాడు.
ఆలకించుడి, ప్రకటించుమని ఒకడు ఆజ్ఞ ఇచ్చుచున్నాడు.
ఆలకించుడి, ప్రకటించుమని ఒకడు ఆజ్ఞ ఇచ్చుచున్నాడు.
నేనేమి ప్రకటించునని మరి ఒకడు అడుగుచున్నాడు.
నేనేమి ప్రకటించునని మరి ఒకడు అడుగుచున్నాడు.
సర్వ శరీరులు గడ్డి అయి ఉన్నారు,
సర్వ శరీరులు గడ్డి అయి ఉన్నారు, వారి అందమంతకు అడవి పువ్వు వలె ఉన్నది.
వారి అందమంతయు అడవి పువ్వు వలె ఉన్నది. యెహోవా తన శ్వాసము దాని మీద ఊదగా,
యెహోవా తన శ్వాసము దాని మీద ఊదగా గడ్డి ఎండును, పువ్వు వాడును.
దాని మీద ఊదగా గడ్డి ఎండును, పువ్వు వాడును. నిశ్చయముగా జనులు గడ్డి వంటి వారే, గడ్డి ఎండిపోవును, దాని పువ్వు వాడిపోవును.
నిశ్చయముగా జనులు గడ్డి వంటి వారే, గడ్డి ఎండిపోవును, దాని పువ్వు వాడిపోవును.
మన దేవుని వాక్యము నిత్యము నిలుచును.
మన దేవుని వాక్యము నిత్యము నిలుచును.
సీయోను సువార్త ప్రకటించుచున్నదానా, ఉన్నత పర్వతము ఎక్కుము యెరూషలేమా, సువార్త ప్రకటించుచున్నదానా, బలముగా ప్రకటించుము, భయపడక ప్రకటించుము.
సీయోను సువార్త ప్రకటించుచున్న దానా, ఉన్నత పర్వతము ఎక్కు యెరూషలేమా, సువార్త ప్రకటించుచున్న దానా, బలముగా ప్రకటించు, భయపడక ప్రకటించును.
ఇదిగో దేవుడు అని యూదా పట్టణములకు ప్రకటించుము.
ఇదిగో మీ దేవుడు అని యూదా పట్టణములకు ప్రకటించుము. ఎక్కడెక్కడ ప్రకటించమంటున్నాడు? యూదా దేశమున, యూదా దేశమున, యూదా పట్టణమున ప్రకటించమని సెలవిస్తూ ఉంటున్నాడు. ముఖ్య ఉద్దేశం ఏమిటి అని అంటే, ఈ 40వ అధ్యాయంలో దేవుని లేఖనాలు మనకు బయలుపరుస్తున్నటువంటి ముఖ్య ఉద్దేశాలు ఏంటంటే, సువార్త సందేశము ఘోషింపబడెను. బాప్తిస్మమిచ్చు యోహాను గురించి కూడా ఇక్కడ రాయబడి ఉంది, సందేశం గురించి రాయబడి ఉంది, అపోస్తుల ప్రసంగం గురించి రాయబడి ఉంది, సాటి లేని సర్వశక్తిమంతుని గురించి రాయబడి ఉంది, బలహీనులు శక్తి నిచ్చుట గురించి ఇక్కడ రాయబడి ఉన్నది. 9వ వచనాన్ని మనం చూస్తే, అంతకుముందు వచనాలు మనం చూస్తే ఎలా ఉన్నామంట, మనము గడ్డిని పోలిన వారిగా ఉన్నాం.
ఉన్నాము.
మన అందం ఎటువంటిదంట? గడ్డిని పోలినదంట. కానీ మనమేమనుకుంటామని అంటే, నేను ఇలా ఉన్నా నేను అందంగానే ఉన్నా అనుకుంటాం. మనం ఎవరమైనా ఎట్లా ఏమనుకుంటాము? నేను అందగానే అనుకుంటాం, నేను అందమైన దాన్నే అని అనుకుంటాం. కానీ ఇట్లా ఊదగా గడ్డి ఎండిపోయిందని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తూ
అందమంతా అడవి పువ్వు ఉన్నది.
చూడండి ప్రియమైనటువంటి వాళ్ళ, ఈరోజు అమరచింతలో నిన్న మధ్యాహ్నం ఒక పెద్ద ఆయన, సవరాన్ అనేటటువంటి పెద్ద ఆయన ప్రభునందు నిద్రించి ఉంటున్నాడు. ఆయనకు దాదాపు 75 నుంచి 80 సంవత్సరాల వయసు మధ్యలో ఉంటుంది. మట్టికి హాజరు కావాల్సి ఉండే, కానీ ఆదివారం రోజు దేవుని ఆరాధించే దినము దేవరపల్లికి పోయి వచ్చాను. మళ్ళీ ఇక్కడ ఆరాధనలో పాల్గొంటున్నాం. దేవుని చిత్తమైతే ఒకవేళ సమయం ఉంటే, అంటే ఈ చర్చి ఆరాధన ముగిసిన తర్వాత ఏదైనా వాళ్ళు ఒకవేళ సాయంత్రం కానీ ఒకవేళ ఏర్పాటు చేస్తే అవకాశం ఉంటే మట్టిదానానికి హాజరు అవుతాము. ఎందుకు అని అంటే మానవులు ఎన్ని రోజులు ఈ లోకంలో జీవించినప్పటికి కూడా మనము గడ్డి లాంటి వాళ్ళమని జ్ఞాపకం ఉంచుకోవాలి. మనకెప్పుడైతే కోపము, అహము, గర్వము మనకు వస్తుందో మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే మనం గడ్డి లాంటి వాళ్ళము అనేటటువంటిది, పువ్వు లాంటి వాళ్ళము అని జ్ఞాపకం ఉంచుకోవాలి. ఎందుకు జ్ఞాపకం ఉంచుకోవాలి అని అంటే ఈ మాటలు గుర్తు చేసుకుంటే, యెషయా 40 అధ్యాయాన్ని మనం చదివితే మనకు జ్ఞాపకం వచ్చేది ఏంటంటే నేను అలాంటి వాడిని కదా, నేను ఇలా అహంకారంగా మాట్లాడకూడదు కదా అని చెప్పి జ్ఞాపకం ఉంచుకో. ఏం మాట్లాడాలని సెలవిస్తున్నాడు? దేవుని వాక్యాన్ని ప్రకటించమని సెలవిస్తూ ఉంటున్నాడు. దేవుని సువార్తను ప్రకటించమని చెప్తూ ఉంటున్నాడు. శుభవార్త అని అంటే దేవుని వాక్యాన్ని ప్రకటించడమే శుభవార్త, సువార్త అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. యెషయా 52వ అధ్యాయం 7వ వచనాన్ని దయచేసి గమనించండి.
సువార్త ప్రకటించుచు,
సువార్త ప్రకటించుచు, సమాధానము చాటించుచు.
సమాధానము చాటించుచు, సువర్తమానము ప్రకటించుచు, రక్షణ సమాచారము ప్రచురించు వాని పాదములు నీ దేవుడు ఏలుచున్నాడని సీయోనుతో చెప్పుచున్న వాని పాదములు పర్వతముల మీద ఎంతో సుందరములై ఉన్నవి.
చూడండి ప్రియమైనటువంటి వాళ్ళ, సువార్త ప్రకటించచ్చు, సమాధానము చాటించచ్చు, సువార్త మానము ప్రకటించుచు, రక్షణ సమాచారం ప్రచురించు వాని పాదములు నీ దేవుడు వేలుచున్నాడని సీయోనుతో చెప్పుచున్నానని పాదములు పర్వతముల మీద ఎంతో సుందరములై ఉన్నవి. మొదటి నుంచి చదువుకుందాం ఈ లేఖనాలను,
52.
మొదటి నుంచి చదువుకుందాం.
సీయోను లెమ్ము లెమ్ము,
సీయోను లెమ్ము లెమ్ము, నీ బలము ధరించుకొనుము, పరిశుద్ధ పట్టణమైన యెరూషలేమా, నీ సుందర వస్త్రములను ధరించుకొనుము.
నీ బలము ధరించుకొనుము, పరిశుద్ధ పట్టణమైన యెరూషలేమా, నీ సుందర వస్త్రములను ధరించుకొనుము. ఇక మీదట సున్నతి పొందని వాడొకడైనను అపవిత్రుడొకడైనను నీ లోపలికి రాడు, నీ లోపలికి రాడు.
ఇక మీదట సున్నతి పొందని వాడొకడైనను అపవిత్రుడు ఒక్కడైనను నీ లోపలికి రాడు.
ధూళి దులుపుకొనుము.
ధూళి దులుపుకొనుము.
యెరూషలేమా, లేచి కూర్చుండుము.
యెరూషలేమా లేచి కూర్చుండుము.
చెరపట్టబడిన సీయోను కుమారి, నీ మెడకట్లు తీసివేసి.
చెరపట్టబడిన సీయోను కుమారి, నీ